ఎలాంటి ఆంక్షలు ఉన్నాయి ఈరోజు, మీరు ఏం చెప్పదలుచు?
సో ఈరోజు ఈ first of all zero tolerance to drugs. Drugs అనేటువంటి ఎక్కడ కూడా ఉండకూడదు. ఆ చుట్టూన్న వాళ్ళకి ఎవరికి ఇబ్బంది లేకపోతే మనకు కూడా ఇబ్బంది లేదు. వాళ్ళు ఏదైనా కంప్లైంట్ చేస్తే we take actions.
ఒక పబ్లో పోలీసుల నిఘా ఎలా ఉంటుంది ఈరోజు?
ఖచ్చితంగా ప్రతి ఒక్క పబ్లో ఎవరు వస్తున్నారు, ఎవరు పోతున్నారు, ఎక్కడ ఏం చేస్తున్నారు అని ప్రతి ఒక్క నిఘా కూడా పెడుతున్నాం. దాని లోపల కెమెరా ఉన్నాయి, ఆ కెమెరా యాక్సెస్ మనం కూడా తీసుకుంటున్నాము.
ఈరోజు ఏదైనా కఠినంగా వ్యవహరించే పరిస్థితులు ఉన్నాయి ఎలాంటి కేసెస్?
See, మనం ఏ ఎట్లా వివరించినా within the boundaries of లానే ఉంది.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
థర్టీ ఫస్ట్ నైట్ అంటే ఈరోజు కుర్రకారుకు ఏమాత్రం కూడా పగ్గాలు ఉండవు. చాలామంది ఇష్టానుసారం బీభత్సంగా తాగి రోడ్లపైన బైకులు డ్రైవ్ చేస్తుంటారు. మరి కొంతమంది పబ్బుల్లో drugs తీసుకుంటూ ఉంటారు. ఎలా ఉండాలి ఈరోజు, ఎక్కడ గీత దాటితే పోలీసులు చర్యలు ఉంటాయని మనం మాట్లాడి తెలుసుకుందాం. మనతో పాటు మాదాపూర్ డీసీపీ వినీత్ గారు ఉన్నారు. వినీత్ గారు, ఈరోజు ముఖ్యంగా ఎలాంటి విషయాల్లో పోలీసులు కఠినంగా వ్యవహరిస్తున్నారు సార్? ఎలా ఉంటుంది డ్రంక్ అండ్ డ్రైవ్ కానీ ఇలాంటి విషయాలు?
సి ఈరోజు అందరు కూడా ఎక్స్ సిటిజన్ వాళ్ళ బాధ్యతలను వాళ్ళు తెలుసుకోవాలా, అట్లానే ఉండాలా. సో వాళ్ళు ఎంజాయ్ చేయొచ్చు కానీ విత్ రెస్పాన్సిబిలిటీ. సో ఇప్పుడు రోడ్ మీదే కాకుండా వేరెవర్ వెన్యూకి వాళ్ళు అటెండ్ అవుతున్నారు, అక్కడ కూడా వాళ్ళు తాగడం కూడా రెస్పాన్సిబిలిటీ తాగాల. అలాగే వెహికల్స్ కూడా తాగితే డ్రైవింగ్ చేయకుండా, ఐదర్ ట్యాక్సీస్ని కూడా ఇప్పుడు హైర్ చేయడం జరిగింది. చాలామంది ట్యాక్సీ అసోసియేషన్కి చెప్పి చాలా ట్యాక్సీలు, ఓలా, ఊబర్, ఆటోలు కూడా ఆటో అసోసియేషన్స్తో మాట్లాడి ఈరోజు ఇక్కడ అవైలబుల్గా ఉండమని చెప్పాము. సో వాళ్ళకి ఈజీగా ట్రాన్స్పోర్ట్ దొరుకుతుంది. వాళ్ళు తాగితే ట్రాన్స్పోర్ట్ యూజ్ చేయాలా, ఇట్లా వాళ్ళు ఇలాంటి బాధ్యతల్ని వాళ్ళు ప్రాపర్గా చేస్తే I think ఎటువంటి ఇబ్బంది ఉండదు. సో ఆ పన్నెండు అయింది అనేది బయటకు వచ్చేసి కేక్ కట్ చేయడం, దానికి దానికి రోడ్ మీద వెళ్తే ఇంకా ట్రాఫిక్ జామ్ ఎక్కువ అయిపోతుంది. అలాంటిది ఏమీ చేయకుండా వాళ్ళ ఇంట్లో వాళ్ళు సెలబ్రేట్ చేసుకోవచ్చు. లేకపోతే ఏదైనా వెన్యూ వెళ్ళుంటే అక్కడ సెలబ్రేట్ చేసుకోవచ్చు. కానీ బయట రోడ్ మీద అలాంటిది ఏమీ చేయకుండా ఉంటే మనము సేఫ్గా ఈ న్యూ ఇయర్ని సెలబ్రేట్ చేసుకోవచ్చు.
ఎలాంటి ఆంక్షలు ఉన్నాయి సార్? ముఖ్యంగా ఏదైతే చాలామంది సైలెన్సర్లు తీసేసి బళ్ళు డ్రైవ్ చేస్తుంటారు కొంతమంది ఇష్టానుసారం రోడ్ల పైన, ఇది ఒక్కటే కాదు, ఎలాంటి ఆంక్షలు ఉన్నాయి ఈరోజు, మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
ఓకే. సో ఈరోజు ఈ first of all zero tolerance to drugs. Drugs అనేటువంటి ఎక్కడ కూడా ఉండకూడదు. సో అలాగే ఈ ఆల్కహాల్ రిస్ట్రిక్టెడ్, అంటే ఏజ్ని బట్టి ట్వంటీ వన్ కింద ఎవరు ఉన్నారో వాళ్ళకి ఇవ్వకుండా, మైనర్ డ్రింకింగ్ అలాంటిది మనము చూసుకోవాలా కాకుండా. అండ్ ఈ సౌండ్ పొల్యూషన్ కూడా, సౌండ్ కూడా విపరీతంగా పెట్టేసి పర్మిషన్ వచ్చిందని విపరీతంగా వాళ్ళ మీద కేసు నమోదు చేస్తాం, చర్య చట్టాల పరంగా చర్యలు తీసుకుంటాం. అలాగే టైం లిమిట్లు కూడా.
అంటే ఎంత డెసిమల్ వరకు అనుమతి ఉంటుంది సార్ సౌండ్ పొల్యూషన్?
డెసిబల్ అంటే మనం మెజర్ చేసి చెప్పలేము, ఎందుకంటే బ్యాక్గ్రౌండ్ నాయిస్ని మనము జీరో చేయలేము. ఆ బ్యాక్గ్రౌండ్ నాయిస్ని మెజర్ చేయాలా, తర్వాత ఇది ఆన్ చేయాలి చేయాలా. సో సెట్టింగ్ ఎవరికైనా డిస్టర్బ్ అయితే ఇమీడియట్ బంద్ చేపిస్తాం.
ఎస్,
That is the basic. ఎందుకంటే మెజర్ చేపించి సౌండ్ మీటర్లో మీకు ఇంత వచ్చింది కొంచెం అట్లా it is not practically possible.
అలా ఏం లేదు.
ఆ చుట్టూన్న వాళ్ళకి ఎవరికి ఇబ్బంది లేకపోతే మనకు కూడా ఇబ్బంది లేదు. వాళ్ళు ఏదైనా కంప్లైంట్ చేస్తే we'll put take actions. And టైంను బట్టి టైము మనకు ఇప్పుడు twelve thirty to twelve forty five చెప్పాము. అది దాటితే again will they have to wind up by twelve forty five. So one వరకు పర్మిషన్స్ ఉంది, బట్ అది వన్కి క్లోజ్ అయిపోవాలి, కంప్లీట్ జీరో. సో అట్లా ఈ టైము, సౌండ్ అన్ని నిబంధన లోపల వాళ్ళు పని చేస్తే ఖచ్చితంగా అందరికీ కూడా safe and happy new year ఉంటుంది.
drugs సహజంగా ఎంత కంట్రోల్ చేసినా కానీ ఎక్కడో చోట drugs పెడ్లర్లు వస్తున్నారు, అమ్ముతున్నారు, దొరుకుతున్నాయి, చేస్తున్నారు. ఈ ఈ ముఖ్యంగా ఈ రోజు ఎలాంటి నిఘా పెట్టారు సార్ ముఖ్యంగా వీళ్ళు పట్టుకోవడం కోసం?
సో సపరేట్ టీం పెట్టేసాము. ఈచ్ ఏజెన్సీ నుంచి, మన local law and order police నుంచి, ఎస్ఓటీ నుంచి, టీజీ న్యాబ్ నుంచి, ఇట్లా వివిధంగా మనం టీంలు ఏర్పాటు చేసి వాళ్ళందరూ యాక్టివ్ ఉంటాయి. అలాగే మనం లాస్ట్ టైం నిన్న కూడా ఒక ముగ్గురిని, ఎనిమిది మంది పట్టుకున్నాము, మొన్న ఒక ఒకరిని పట్టుకున్నాము. ఇట్లా రెగ్యులర్ మనం నిఘా పెడుతూనే ఉన్నాము. వాళ్ళు బయటికి వెళ్ళేసి ఎక్కడి నుంచో చిన్న జోబులు బస్సులు తీసుకొస్తే అవన్నీ మనం చెక్ చేయలేము కాబట్టి అలాంటిది వస్తున్నాయి చిన్న చిన్నగా వాళ్ళు. బట్ ఈ అవేర్నెస్ కంప్లీట్ జీరో అవ్వాలంటే awareness at the citizen level రావాలి. మనం ఎంత కష్టపడినా, ఎంత మనం ఎన్ఫోర్స్ చేసినా we can limit major distribution. But చిన్న చిన్నగా వాళ్ళే వెళ్ళి ఎక్కడో దొరికే కాడ తీసుకొని బస్సులో, ట్రైన్లో వచ్చేస్తే అది అక్కడ చెకింగ్ జరగవు, ఇక్కడ చిన్న చిన్న చెకింగ్స్ జరగవు. బట్ పబ్లో అయితే మనం పట్టుకుంటున్నాం. సో జీరో టాలరెన్స్ ఉండాలంటే awareness at the level of citizen, ఎవరు కన్జ్యూమర్ ఉన్నారో వాళ్ళకి అవేర్నెస్ ఉండాలి తీసుకోకూడదని. అట్లా అవేర్నెస్ మనం కూడా చేసాము, వీడియోస్ పెట్టాము, క్యూఆర్ కోడ్ పెట్టాము. అవన్నీ చూస్తే వాళ్ళకి drugs నుంచి దూరం ఉండాలని, హెల్త్ పరంగా సైకలాజికల్ ఎట్లా ఎఫెక్ట్ అవుతుందో అన్నీ తెలుస్తుంది. సో ఇట్లా అవేర్నెస్ రేస్ చేయడం కూడా జరిగింది run up to new year celebrations. ఇట్లా అవేర్నెస్తో పాటు ఎన్ఫోర్స్మెంట్ పాటు అన్ని రకాల ఈ త్రీ సిక్స్టీ యాంగిల్లో మనం ఇది ట్రై చేస్తున్నాం. It's not one way only enforce చేస్తేనే, పట్టుకుంటేనే తగ్గిపోతుంది అనేది కాదు. ఇది తీసుకోకుండా ఉండాలనే ఆహ్వానం కూడా ఉండాలి. సో ఆ యాంగిల్లో కూడా పనిచేస్తున్నాయి పోలీసులు, ఈ యాంగిల్లో కూడా పనిచేస్తున్నాయి. I think compare చేస్తే దాదాపు మనం eighty to ninety percent control చేసాం. ఇంకా టెన్ పర్సెంట్ ఉందో అది అవేర్నెస్తో పోతే పోతుంది, అది కూడా మనం చేస్తున్నాం.
ఒక పబ్లో పోలీసుల నిఘా ఎలా ఉంటుంది ఈరోజు?
ఖచ్చితంగా ప్రతి ఒక్క పబ్లో ఎవరు వస్తున్నారు, ఎవరు పోతున్నారు, ఎక్కడ ఏం చేస్తున్నారు అని ప్రతి ఒక్క నిఘా కూడా పెడుతున్నాము. దాని లోపల కెమెరా ఉన్నాయి, ఆ కెమెరా యాక్సెస్ మనం కూడా తీసుకుంటున్నాము. అలాగే స్నిఫర్ డాగ్స్లో అవి ఇవి కూడా ఉన్నాయి, అవి కూడా వచ్చేస్తాయి. అది డ్రగ్స్లు ఉంటే అక్కడే పట్టుకోవడం జరుగుతుంది. మనకు ఈ యూరిన్ టెస్ట్లు, అలాగే సలైవా టెస్ట్ కిట్స్లు కూడా దొరికినాయి. సో ఇమీడియట్ ర్యాండమ్గా వెళ్ళి చెకింగ్ కూడా జరుగుతుంది. సో ఎక్కడ ఎప్పుడు టెస్ట్ చేస్తామని తెలియదు కాబట్టి ఎక్కడైనా ర్యాండమ్గా చేస్తూ ఉంటాము. సో ఇట్లా మనకు complete control over all the events area, pub ఉండొచ్చు, అవుట్డోర్ ఈవెంట్ ఉండొచ్చు, ఎక్కడైనా వెళ్ళి మనం ఈ చెకింగ్ అంతా చేసుకుంటాం.
డ్రంక్ అండ్ డ్రైవ్లో వాళ్ళు డ్రింక్ చేస్తే ఖచ్చితంగా దొరికిపోతారు వెంటనే. ఇప్పుడు drugs విషయంలో కూడా వెంటనే పట్టుకునే పరిస్థితి ఉందా ఈరోజు?
ఖచ్చితంగా సెలైవా టెస్ట్ అని ఒకటి కిట్ వచ్చింది, దాంట్లో సలైవాతో కూడా టెస్ట్ చేయ చేయొచ్చు. అట్లాగే మొన్న మనకు నాలుగు కేసు సలైవా పాజిటివ్ కూడా వచ్చినాయి. So it is a very good testing. అది జస్ట్ లైక్ బ్రెత్ అనలైజర్ ఎట్లా వస్తుందో అంత స్పీడ్గానే మనకు తెలిసిపోతుంది.
ఎంత టైంలో తెలుస్తుంది drugs తీసుకున్నారు లేదా అనేది?
అనదర్ ట్వంటీ మినిట్స్లో తెలిసిపోతుంది.
వెంటనే ఇమీడియట్గా.
ఎస్, టెస్ట్ చేస్తే యా టెస్ట్ చేస్తే వచ్చేస్తుంది. కిట్లో వస్తుంది, యూరిన్ టెస్ట్లో వస్తుంది, కిట్లో వస్తుంది. ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్లో రిజల్ట్ కనపడుతుంది.
సహజంగా ఇంకొక విషయం సార్, రేవ్ పార్టీలని హడావుడి నడుస్తుంది ఈరోజు ముఖ్యంగా.
రేవ్ పార్టీ చేసుకున్న వాళ్ళకి చెప్పేదైతే ఏం లేదు, ఎందుకంటే అది చేయనేకూడదు.
Yes.
So there is the people ఎవరైనా చేసినట్టు వాళ్ళ పర్మిషన్ ఉండదు, ఏమి ఉండదు. రేవ్ పార్టీ అనేది ఎప్పుడో ఒకసారి ఎక్కడో మనకు తెలియకుండా చేసుకుంటున్న ఒక కాలం ఉండే, కానీ ఇప్పుడైతే అలాంటివి ఏమీ లేవు. ఎక్కడైనా ఇన్ఫర్మేషన్ ఈరోజు ఎవరో ఇది స్టార్ట్ చేశారంటే సిటిజన్కి రిక్వెస్ట్ అంటే ఎవరైనా సరే వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇస్తే ఇలాంటి మనకు వాళ్ళ పేరుని మనము ఎవరికి బయట తెలియకుండా అనానిమస్గా పెట్టేసి ఆ చర్యలు అయితే తీసుకోవడం జరుగుతుంది. సో drugs అనేటువంటిది కంప్లీట్గా మనము జీరో చేయాలంటే సిటిజన్ హెల్ప్.
ఒకవేళ ఎంజాయ్ చేయాలని భావిస్తే ఎలాంటి లిమిట్స్లో వాళ్ళు ఉండాలనేది
See there is enjoy చేయాలంటే వాళ్ళు మనకు నిబంధన ఇప్పుడు ఇంతవరకు చెప్పింది అదే నిబంధన. ట్వంటీ వన్ పైన ఉంటే వాళ్ళు ఈవెంట్ అటెండ్ చేయొచ్చు. అయిపోయినాక వాళ్ళు తాగుంటే వెహికల్స్ యూజ్ చేయకుండా, డ్రైవింగ్ చేయకుండా, కార్ పూలింగ్ లాగా ఇంకొక, సో ఇట్లా ఇవన్నీ పాటిస్తూ వాళ్ళు ఉంటే వాళ్ళు ఎంజాయ్ చేయొచ్చు. ఒకరిని ఎంజాయ్మెంట్ ఇంకొకరికి ఇబ్బంది కలగకూడదు. సో అలాంటి ఈ బౌండరీస్లో వాళ్ళు చేసుకుంటే చేసుకోవచ్చు. రోడ్ మీద వచ్చేసి ట్రాఫిక్ జామ్ అవ్వడం, ఎవరో ఇంట్లో దగ్గర వెళ్ళి అరు అరవడం ఇవన్నీ కూడా ఏమీ చేయకుండా, రోడ్ మీద కేక్లు పెట్టేసి కట్ చేయడం, ట్రాఫిక్ జామ్ అవుతుంది, న్యూసెన్స్ అవుతుంది, అలాంటి ఏమీ చేయకుండా వాళ్ళు రెగ్యులర్గా దానికి ఒక ప్లేస్ ఉంటుంది, ఈవెంట్ ప్లేసెస్ దానికే వెళ్తున్నారు, అవన్నీ ఎంజాయ్ చేసుకుని అక్కడి నుంచి ఇంటికి వెళ్ళి పడుకుంటే అయిపోతుంది.
చాలా మందిలో ఈ ఒక్కరోజు డ్రంక్ అండ్ డ్రైవ్ జరిగితే పట్టుకుంటారు, ఆ తర్వాత ఫైన్ వేస్తారు, వదిలేస్తారు అని ఉంటుంది. అంటే ఈ రోజు ఏదైనా కఠినంగా వ్యవహరించే పరిస్థితులు ఉన్నాయి ఎలాంటి కేసెస్లో?
సో మనం ఏ ఎట్లా వివరించినా within the boundaries of లానే వివరించాలి. కాబట్టి మనకున్న పవర్స్ ఏమున్నాయో అది we derive it from law. So అంతవరకే ఈ రోజుకే స్పెషల్గా లా ఏం లేదు, అట్లాగే మిగతా రోజుకి ఆ లా తీయడం ఏం లేదు. కాబట్టి మిగతా రోజులు ఎట్లా చేస్తాం, ఈ రోజు కూడా డ్రంక్ అండ్ డ్రైవ్కి ఉంటే ఫైన్లు విధించడం జరుగుతుంది, టెంపరీ డిటెన్షన్ ఆఫ్ వెహికల్స్ చేయడం కూడా జరుగుతుంది.
ఫైనల్ ప్రశ్న సార్, ఫ్రీ క్యాబ్స్ ఎందుకు పెట్టారండి? లాస్ట్ టైం ఎప్పుడు కూడా ఫ్రీ క్యాబ్స్ అనేది నాకు తెలిసి అంతలాగా అవేర్నెస్ ఎక్కడ వచ్చినట్లేదు. ఈసారి ఎవరైతే డ్రంక్ చేస్తారో వాళ్ళు ఫ్రీ క్యాబ్లో వెళ్ళొచ్చు అని చెప్తున్నారు, ఎందుకు నిర్ణయం తీసుకున్నారు?
సో మనము మన మీద ఫ్రీ క్యాబ్ అంటే బాధ్యతగా తీసుకోలేదు, కానీ మనం వాళ్ళకి వాళ్ళ సోషల్ రెస్పాన్సిబిలిటీ పరంగా ఈ ఓలా ఊబర్ అసోసియేషన్స్కి రిక్వెస్ట్ పెట్టాము. ఆ రిక్వెస్ట్లో అంటే ఆల్ పైన అధికారులు, మన సిపి సారు, అలాగే వివిధ కమిషనరేట్లు ఉన్న C P sir, unit officers, senior officers, D G sir, ఇట్లా వాళ్ళందరూ ఆదేశం మేరకు వాళ్ళు వచ్చేసారు. So it is social responsibility from ఆ ఇన్స్టిట్యూట్స్, అదే అసోసియేషన్స్ వాళ్ళు చేస్తుంటారు. సో ఈ రోజు ఎందుకంటే చాలామంది ఈ రోజే బయటకు వస్తారు.
ఎస్
ఈ ఏదో ఒక వేరే సాటర్డేనో సండే మిగతా అన్ని రోజులు ఓన్లీ వన్ సెక్షన్ సొసైటీ వస్తుంది. ఇప్పుడు అట్లా కాదు, దాదాపు మన ఏరియాలో సిక్స్టీ త్రీ ఈవెంట్స్ జరుగుతున్నాయి. ఇంతమంది బయటకు వచ్చినప్పుడు తాగే వాళ్ళు సేఫ్గా వెళ్ళాలంటే అలాగే కార్ పూలింగ్ అన్ని చేస్తే ట్రాఫిక్ తగ్గుతుంది, ప్రమాదం తగ్గుతుంది. కాబట్టి మనం ఈ ఒక రిక్వెస్ట్లు అయితే పెట్టాము. ఇది మనం దగ్గరగుండి అరేంజ్ చేయించడానికి కాదు, మన రిక్వెస్ట్కి వాళ్ళు రెస్పాండ్ బాగా చేస్తారు. సో ఆ బాధ్యత కూడా వాళ్ళు తీసుకుంటున్నారు. సేఫ్గా రీచ్ అవుతామని, ఫ్రీగా చేస్తామని. ఫ్రీగా చేసినా లేకపోతే మీటర్ పరంగా చేసినా what ever with in the వాళ్ళకి లీగలీ ఎంతవరకు వస్తుందో అంతవరకు తీసుకొని చేసినా no problem, we will support them
ప్రమాదాలు అయితే తగ్గించే అవకాశాలు ఉన్నాయి ఈ నిర్ణయం వల్ల ప్రధానంగా.
one hundred percent.
Thank you so much sir. మొత్తానికి తాగండి, ఎంజాయ్ చేయండి, కానీ ఏదైతే ఫ్రీ సర్వీస్ ఉచితంగా క్యాబ్స్ ఉన్నాయో వాటిని వినియోగించుకోండి. అంతే తప్ప drugs వాడితే మాత్రం తస్మాత్ జాగ్రత్త అంటున్నారు పోలీసులు. శేష ABP Desam, హైదరాబాద్.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.